జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలను వాలంటీర్ వ్యవస్థ ప్రచారం చేస్తుంది కాబట్టి గెలుస్తారు అని వాళ్ళ అభియోగము. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలకు విలువ ఉంది, పవర్ ఉంది, ఇది మమ్మల్ని ఓడగొడుతుంది అని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారు. రెండోది, వాలంటీర్లు చూసి ఎందుకు ఉత్సాహ ఆడుతుంది అంటే, జగన్ ఇచ్చినోడైతే ఆ ఇచ్చిన దాన్ని చక్కగా ఈ పిల్లలు చెప్పగలుగుతారు, ఈ పిల్లలకు విలువ ఉంది 60-70 ఇళ్లల్లో. అంటే చంద్రబాబు నాయుడు లాంటి పవన్ కళ్యాణ్ లాంటి నాలాంటి వాళ్లకు విలువ లేకపోయినా కానీ చిన్న పిల్లలైన వీళ్లకు ఆ 60-70 ఇళ్లలో సంపూర్ణమైనటువంటి విలువ ఉంది, వీళ్ళు చెబితే ఓటేస్తారు. అంటే ఒకటి సంక్షేమ పథకాలకు విలువ ఉందని నమ్ముతున్నారు, ఆ సంక్షేమ పథకాలు ఇచ్చే మా పిల్లలు వాలంటీర్లకు విలువ ఉందని చెప్పి నమ్ముతున్నారు. అంటే మీ గొంతు కోసేది ఎన్నికల్లో ఏది, రాజకీయంగా మీ గొంతు కోసేది ఏంటంటే ఆ సంక్షేమ పథకాలు, ఆ సంక్షేమ పథకాలు అందించే మా పిల్లలే మీకు రాజకీయ సమాధి కడతారు అనేది మీరు స్పష్టంగా నమ్మినారు కాబట్టి ఇంత అసూయాగ్రస్తులై వాళ్ళ మీద ఆడిపోసుకుంటున్నారు. దయచేసి ఎన్నికల్లో మీరు ఓడినా సరే గెలిచినా సరే పక్కన పెట్టండి. ఆడపిల్లలను మీరు తాట తీస్తాము, అంకుశంలో రామిరెడ్డిని గీసుకుపోయి కొట్టినట్టు కొడతామన్న మాటలు తప్పు కాబట్టి అవి వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలకు మీరు వాలంటీర్ వ్యవస్థకు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది అని చెప్పి నా సలహా.